మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గంలో పార్లమెంటు సభ్యుడిగా నేను అసెంబ్లీ పోటీ చేస్తున్నటువంటి కొల్లు రవీంద్ర గారు, అలాగే కొనకళ్ళ నారాయణ గారు తదితర పెద్దలందరం కలిసి కూడా ఒక బ్రహ్మాండమైనటువంటి ర్యాలీ జరిగింది. నాకు తెలిసి ఈ మచిలీపట్నంలో ఈ ర్యాలీ చూసిన తర్వాత జనసేన తెలుగుదేశం పార్టీ యొక్క విజయం తథ్యం అని చెప్పేసి ఈరోజు మచిలీపట్నం ప్రజలందరూ కూడా డిసైడ్ అయిపోయారు. ఈ ర్యాలీతో పాటు కార్యకర్తలందరూ కూడా చక్కగా పనిచేసి మా ఇద్దరిని గెలిపించమని చెప్పేసి కోరుతా ఉన్నాను. రెండో విషయం, మొన్న పెన్షన్స్ విషయాన్ని గురించి వైసీపీ వాళ్ళు నానాక రాద్ధాంతం చేశారు. ఒకటవ తారీఖు పెన్షన్స్ ఇవ్వాలనేటువంటి అవగాహన ఈ అధికారులకు లేదా? ఎలక్షన్ కమిషన్ వారు వాలంటరీ వ్యవస్థను పక్కన పెట్టి డబ్బులు ఇవ్వమని చెప్పి చెప్పింది. మీకు సచివాలయ సిబ్బంది ఉన్నారు, ప్రభుత్వం యొక్క ఉద్యోగులు ఉన్నారు, డబ్బులు ఉన్నాయని చెప్తున్నారు. ఎందుకు మీరు సచివాలయ ఉద్యోగుల ద్వారా ఈ పెన్షన్స్ ఒకటో తారీఖు ఇవ్వకుండా డ్రామాలు ఆడారు? ఒకళ్ళు ఇద్దరు ఎవరన్నా చనిపోయినట్లయితే దానికి చనిపోవటానికి ప్రధాన కారణం ఈ డెసిషన్ తీసుకోకుండా అధికారులు. ఈ అధికారుల వెనక ఎవరుండి ఈ పని చేపించారనేది రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంక్వైరీలు తేలిద్ది. వీటి మీద డెఫినెట్గా కఠినమైనటువంటి చర్యలు కూడా తప్పవు అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. చెప్పండి.